ఏదైనా ఒక పదాన్ని ఎటువైపు నుంచి చదివినా ఒకే ఉచ్చారణ వచ్చేటువంటి పదాలను భ్రమక పదాలు అంటారు.
జలజ జలజ, కనక కనక, ముత్యము ముత్యము, ముఖ్యము ముఖ్యము, వికట కవి వికట కవి, పులుపు పులుపు, కులుకు కులుకు, టమాటా టమాటా, గంగ గంగ, మిసిమి మిసిమి, నందనం నందనం, నటన నటన, కిటికీ కిటికీ, సమోసా సమోసా, కోరుకో కోరుకో, కందకం కందకం, వినమని మనవి వినమని మనవి, తర్వాత తర్వాత, నల్లన నల్లన, గురుగు గురుగు, మహిమ మహిమ, ముఖము ముఖము, కోలుకో కోలుకో, కోసుకో కోసుకో.